హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అనుకుంటాను పాస్ చేసినప్పుడు దానికి చాలా పదును ఉండేది. సో ఆ చట్టం అంటే చాలామంది భయపడేవాళ్ళు, ఈ ఆధిపత్య కులాలు ఎస్సీ ఎస్టీలను ఏదైనా అనడానికి లేకపోతే దౌర్జన్యాలు చేయడానికి. రాను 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 ఆ చట్టాన్ని నీరు గార్చుతూ వస్తున్నారు. ఈవెన్ కోర్టులు కూడా వింత మన పోకడలకు వెళ్తూ మనకు మీరు పబ్లిక్గా తిడితేనే అది కేసు అవుతుంది, తర్వాత అందరికీ వినపడేలా అయితేనే కేసు అవుతుంది, రూములో తిడితే అది కేసు కాదు, మైకు పెట్టి తిట్టాలా, ఇలాంటి వింత జడ్జిమెంట్లు ఇస్తున్నారు కొంతమంది జడ్జెస్. సో వాళ్ళు ఆ పీఠ మీద ఉన్నారు కాబట్టి ఏం చెప్పినా చెల్లుతుందన్న భావనలో ఉన్నారు. బట్ చట్టానికి మనకు చేయాల్సిన ఇవ్వాల్సిన గౌరవం వాళ్ళు ఇవ్వటం లేదు. సో మనం ఎంతెందుకు పోలీసులు ఈ ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళనే మనకు తెనాల్లో అందరు చూస్తుండగా పబ్లిక్గా ముగ్గురిని, ఇద్దరు ఎస్ఐలు వాళ్ళకి సంబంధం లేని స్టేషన్ వాళ్ళు కూడా వచ్చి చావబాదిరి. సో మళ్ళా ఏదైనా దీని మీద ఏదైనా ప్రజలు మన ఆందోళన చేస్తే వాళ్ళు ఏదో గుడుంబ బ్యాచ్ లేకపోతే దొంగతనాలు చేశారనో ఏదో తప్పుడు కేసులు పెడతారు. ఇది మామూలుగా జరుగుతున్నది. అది వాళ్ళు వాళ్ళు అవి చేయకున్నా వీళ్ళు కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్న పని. సో ఈ పోలీసులు వాళ్ళ బాధ్యత మరిచి ఎందుకు అలా చేయాలా? ఎవరి మెప్పు కోసం, ఎంతకాలము పాలకుల మెప్పు కోసం మీరు చట్టాలు ఉల్లంఘించి ఈ పేదలకు అందరికీ సమన్వయం చేసే ఆ పని ఈ పోలీసు వ్యవస్థది మీరు చేయటం లేదు. దయచేసి మారండి. ఇతర రాష్ట్రాల్లో పోలీసులు కేసులు చాలా బలంగా మనకు కేసు కట్టి దాన్ని కన్విక్షన్ వరకు తీసుకెళ్తూ ఉంటే మన దగ్గర ఒక కేసు ముందుకు పోదు. వీలైతే కేసులు ఎఫ్ఐఆర్లు టైంలోనే క్లోజ్ చేసేస్తున్నారు. సో ఇది దయచేసి మారాలనేది ప్రజల విజ్ఞప్తి. Thank you.